11వ తేదీన ఉదయం 11 గంటలకు మాగుంట లేఅవుట్లోని డిఎస్ఆర్ గెస్ట్ ఇన్ నందు నెల్లూరు జిల్లా రిటైర్డ్ వెటర్నరీయన్స్ సంఘం నెలసరి సమావేశం డాక్టర్ సుబ్బారావు గారి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా డాక్టర్ కోటయ్య గారు, మేనేజింగ్ డైరెక్టర్, ఇండుబ్రో గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వారు హాజరై పౌల్ట్రీ పరిశ్రమలో సవాళ్లను ఏ విధంగా ఎదుర్కొని ఎంటర్ప్రెన్యూర్ గా స్థిరపడగలిగారో వివరించి, అట్లే డాక్టర్ ధనంజయ రెడ్డి గారు, డాక్టర్ కొండయ్య గారు, గౌరవ అధ్యక్షులు డాక్టర్ సత్యనారాయణ రెడ్డి గారు వారి అనుభవాలను సహచర మిత్రులతో పంచుకున్నారు. ఈ కార్యక్రమం అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ ఎం వెంకటస్వామిరెడ్డి గారు, secretary doctor Narasimharao, treasurer doctor V Prabhakar Gupta గారి ఆధ్వర్యంలో నిర్వహించబడింది. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని హాజరైన మహిళలను దుశ్శాలువలతో సత్కరించారు. పశుసంవర్ధక శాఖ సంయుక్త సంచాలకులు డాక్టర్ నాయక్ గారు, ఉప సంచాలకులు డాక్టర్ సోమయ్య, డాక్టర్ జయచంద్ర గారు పాల్గొన్నారు. తదుపరి డాక్టర్ కోటయ్య గారిని, doctor E Muralinath, retired associate professor గారులను సన్మానించారు. డాక్టర్ గావసి సత్యనారాయణ గారు మరియు డాక్టర్ నరసింహారావు గారుల వందన సమర్పణతో కార్యక్రమం ముగిసింది.
శ్రీమూర్తులందరికీ వందనం. ఇంటికి దీపం, కంటికి రూపం, ప్రేమకు ప్రతిరూపం మహిళ. అమ్మలా లాలించి, భార్యలా ప్రేమించి, సోదరిలా దీవించి, ప్రతి నిమిషం మన కోసం తపించే మాతృమూర్తులందరికీ వందనం. పుట్టిన చోట యువరాణి, మెట్టిన చోట మహారాణి, సంసార సాగర సారథి, వంశాంకురానికి వారధి, కుటుంబానికి పెన్నిధి, ప్రేమానురాగాలకు సన్నిధి, సంతానానికి సన్మార్గి, సోదరభావానికి సోపానం, తల్లిదండ్రుల మీద వాత్సల్యం, అత్తామామలపై మమకారం, సమరానికి సత్యభామ, ఎన్నో విజయ శిఖరాలను అధిరోహిస్తున్న అతివల దినోత్సవ శుభాకాంక్షలు. ఒక సెకండ్. మహిళ మహిమాన్విత, ఆమెకు లేదు పోటీ, ఆమెకు ఆమె సాటి. సృష్టికర్త మహిళ, సృష్టికారిణి మహిళ, 10 నెలలు మోసి కని పెంచి పెద్ద చేసి పిల్లల అభివృద్ధి చూసి పరవశించే అమ్మ మహిళ. తోడు నీడగా ఉండి ఆటలలో పాటలలో అలకల మెలికలలో అనురాగం ఆప్యాయత కలబోతగా కలిసి మెలిసే అక్క చెల్లి అనుబంధాల మేలి ముత్యం మహిళ. నిన్ను నిన్నుగా ప్రేమించి నీతో కలిసి నడిచి కుటుంబం అనే బంధాల నడుమ కష్టాలు అనుబంధాలు.
ఈరోజు రిటైర్డ్
మా
వెటర్నరీయన్స్ అసోసియేషన్
కోటయ్య గారు మా వెటర్నరియన్ ఎంతోమంది దేశ సేవ చేస్తున్నారు. అలాగే ప్రజలందరికీ సేవ చేయడానికి ఆయన మంచి ఆరోగ్యమైన చికెన్ అందించాలని చెప్పని ఆ ఫీల్డ్లో ఎక్కువ ఇన్వెస్ట్ చేసి అందులో మంచి పేరు సంపాదించుకొని అందరికీ ఈ ఆరోగ్యమే మహాభాగ్యం అంటే మటన్ గిటన్ తినకూడదు, చికెన్ మాత్రమే తినండి, మా ఎగ్స్ బాగా రోజు ఒక గుడ్డు కొట్టుకొని తాగండి అని మీ అందరికీ మేలు చేయాలని చెప్పి అంటున్నారు. కాబట్టి కోటయ్య గారు ఈరోజు ఈ అసోసియేషన్ మీటింగ్ అలాగే అరేంజ్ చేసి మన మిత్రులందరినీ చూడడానికి వచ్చి మనందరికీ ఎంకరేజ్ చేసినటువంటి కోటయ్య గారికి చాలా ధన్యవాదాలు.
చికెన్
ఇచ్చేసిన మీ అందరికీ చాలా ధన్యవాదాలు.
వస్తుందని చెప్పి చాలా అపోహలు మార్కెట్లో నడుస్తున్నాయి.
అపోహ మాత్రం.
అది సరి అయినది కాదు. చికెన్ 70 డిగ్రీల సెంటీగ్రేడ్ కన్నా ఎక్కువ వేడి చేస్తే ఏ వైరస్ అందులో ఉండదు, బర్డ్ ఫ్లూ వైరస్ కూడా ఉండదు. అందువల్ల ఈ మధ్య మన కలెక్టర్ గారు, మన గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అందరూ చెప్పారు ఈ విషయం. నేను కూడా అందరికీ అష్యూరెన్స్ ఇస్తున్నాను, చికెన్ తినటం మూలంగా ఎవరికి బర్డ్ ఫ్లూ రాదు. అందువల్ల ధైర్యంగా చికెన్ తినండి. చికెన్ ఆరోగ్యకరమైన ఆహారం, అలాగే గుడ్లు, చికెన్ ఆరోగ్యకరమైన ఆహారం. అంత తక్కువ ధరలో దొరికే ఇంతకన్నా ఆరోగ్యకరమైన ఆహారం లేదు. అందువల్ల ఈ అపోహలతో మీరు ఎవరు భయపడకుండా చికెన్ తినండి. చికెన్ తినడంతో, ఎగ్స్ తినడంతో బర్డ్ ఫ్లూ రాదు, రాదు, రాదు. Thank you.